గతంలో కృతి శెట్టి వరుస విజయాలతో దూసుకుపోతుంది. అయితే ఒక్కసారిగా సినిమాలన్నీ ఫ్లాప్ అవడంతో ఆమెకు ఛాన్స్లు అనేటివి చాలానే తగ్గిపోయాయి. అసలు సినిమాలోనే కనిపించకుండా ఉంది. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఎక్స్పోజింగ్ చేస్తూ ఆఫర్ల కోసం ఎదురు చూస్తూ ఉంది. అయితే నందమూరి బాలయ్య సినిమాలో ఒక రోల్లో ఆమెకు ఛాన్స్ వచ్చినట్లు ఆమె ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్ట్ చేశారు. అయితే అభిమానులు మాత్రం మనకొద్దు అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఎందుకంటే నందమూరి బాలయ్య సినిమాలన్నీ కూడా వరుస హిట్లతో దూసుకుపోతున్నాయి. అయితే ఇప్పుడు కృతి శెట్టి వచ్చిందంటే సినిమాలు ఏమన్నా ఫ్లాప్ అవుతాయని నందమూరి అభిమానులు భయపడుతున్నారు. అందుకోసమే కృతి శెట్టిని వద్దంటూ చెప్పుకొస్తున్నారు. ఇక బాలయ్య సరసన నటించడానికి ఐశ్వర్యరాయ్ కూడా సిద్ధపడినట్లు సమాచారం. బాబీ నందమూరి బాలయ్య కాంబినేషన్లో వస్తున్న సినిమాలో ఇప్పటి వరకు హీరోయిన్ ఫైనల్ అయితే చేయలేదు. త్వరలోనే హీరోయిన్కి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వబోతున్నట్లు సమాచారం. అంతేకాకుండా ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో ఉండే విధంగా కూడా స్టోరీ రాసుకున్నట్లు బాబీ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఇప్పుడు చిన్న హీరోలు కూడా పాన్ ఇండియా లెవెల్లో సినిమా తీస్తున్నారు. అయితే అవి అంతగా ఆడడం లేదు. ఇప్పుడు నందమూరి బాలయ్య వరుస హిట్లతో దూసుకుపోతుంటే ఇక పాన్ ఇండియా లెవెల్లో సినిమా తీస్తే ఖచ్చితంగా ఇది సూపర్ హిట్గా ఆడుతుందని బాబీ అనుకున్నారు. అందుకోసమే ఈ సినిమాని పాన్ ఇండియా లెవెల్లో చూపించడానికి సిద్ధపడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.